గాబ్రిల్లా తమ్ముడు కస్టమర్ చెప్పాను కదా, కస్టమర్ వచ్చిన లైన్లో చెప్పాను, కట్ చేశారా
తమ్ముడు
అన్న చెప్పండి అన్న.
మీరు?
అదే మొన్న కలర్ సతీష్ వీడియో చేసి చూశాను నేను.
ఓకే ఓకే, కట్ చేసాను అన్న, ఫ్రీ అయినారా?
లే కస్టమర్ ఉన్నారు ఇంకోటి
ఓపెన్ గా మైక్ లోనే సోషల్ మీడియాలో మందిలో జనాన్ని
కస్టమర్ ఉన్నారు ఇక్కడ.
ఓకే ఓకే.
బ్లాక్ మెయిల్ చేస్తున్నారు డబ్బుల కోసం.
అంటే ఏంటి దశమ భాగం గురించా?
దశమ భాగం ఇవ్వని వాళ్ళకి మంచి ఇంగ్లీష్ స్టడీ ఇదైతుంది వాళ్ళకి.
ఓకే, ఇప్పుడు సతీష్ కుమార్ దగ్గర ఏం లోపం నీకు కనిపించింది అంటే దశమ భాగం గురించి లోపం కనిపించింది, ఓకేనా?
దశమ భాగం మళ్ళీ మందికి మీ ఇంట్లో ఉన్న బంగారం ఏంటి ఏముంది మందిరానికి తెచ్చి అది అడిగినాడు కొన్ని వీడియోలు, మీకు వీడియో పంపిస్తాను.
ఓకే, ఇవ్వాలి, దశమ భాగం ఇవ్వాలి అని చెప్తున్నాడు సతీష్ కుమార్ ఆయన.
దశమ భాగం ఒకటి మళ్ళా వాళ్ళ ఇంట్లో ఉన్న
ఓకే, ఇంకెవరు? హనీ జాన్సన్ ఏం చేస్తున్నాడు?
అదే మందితో డబ్బులు లాక్కున్నాడు కదా ఎక్కడ అక్కడ ఏదో దేశంలో యాదో రాజ్యం
ఎక్కడ? మణిపూర్లో?
మణిపూర్లో మన గొడవ జరగలేదా?
అవును.
అప్పుడు మరి ఎంతమంది కోట్లాది రూపాయల మందితో కలెక్ట్ చేసుకుంటూ వేస్తున్నాడు
ఎవరికి?
పబ్లిక్తో. వాళ్ళు మణిపూర్ వాళ్ళకి మన క్రైస్తవులకు వెళ్ళి సాయం చేస్తాను కలిసి డబ్బులు కలెక్ట్ చేసుకేసి వేస్తున్నాడు.
పబ్లిక్ తోని అమౌంట్ తెచ్చుకున్నాడు.
అక్కడ పోయి వేసింది ఏం లేవాడు.
అది తప్ప?
అమ్మ తప్పు కదా అది బాబు. మణిపూర్లో ఎందుకయ్యా ఇక్కడ నువ్వు ఎక్కడో మణిపూర్లో ఏమో అక్కడ లేరా మరి జనము? మందితో డబ్బులు లాగా కోసం ఒకటి ప్లాను
ఇప్పుడు అట్లా కాదన్నా, ఇప్పుడు వాళ్ళు ఆ అన్నం కానీ ఆ బట్టలు తీసుకునే పరిస్థితులు కానీ అన్నం తినే పరిస్థితుల్లో రైస్ లేని పరిస్థితుల్లో ఆ అమౌంట్ అక్కడ ఇచ్చేసాడు వచ్చే ఆ వ్యక్తి, అది తప్ప ఎలా అవుతుంది?
ఇచ్చి ఇవ్వలేదన్న డబ్బులు అన్ని ఇచ్చి వాడు ఇచ్చలేడు అక్కడ
నువ్వు ఎవరు?
అని చేస్తాను.
అనిల్ జాన్సన్ నేను కాల్ చేస్తే మీరు మాట్లాడతారా ఆయనతో?
మాట్లాడు. ఓ నా ఫోన్ బ్లాక్, నా నంబర్ బ్లాక్లో పెట్టినాడు వాడు. నా ఎన్నిసార్లు ఫోన్ చేసిన వానికి నా నంబర్ బ్లాక్లో పెట్టినాడు.
బ్లాక్ లో పెట్టినాడా? ఆయన అమౌంట్ ఇవ్వలేదని నీకు ఎలా తెలుసు?
అరే నాకు తెలుసు, అక్కడ పోయి ఇచ్చింది ఏం లేదని చెప్పింది తెలుసు కదా అన్ని.
ఎలా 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 తెలుసు? నువ్వు ఎలా ఎలా తెలుసుకున్నావు ఆయన డబ్బులు ఇవ్వలేదని?
సరే ఇప్పుడు అక్కడ ఇచ్చినట్టు అతను లెక్క చూపిగాడా? ఇక్కడ ఎన్ని కోట్లు పబ్లిక్తో డబ్బులు లాగాడు.
ఎంత లాగాడు డబ్బులు?
కోట్ల లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు లాగాడు.
కోటి రూపాయలా లేకపోతే లక్షల కోట్ల 2 కోట్లు 3 కోట్ల?
అది వాడు లెక్క చెప్తే కదా, మా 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 అంచనా ప్రకారం చెప్తున్నాం అంతే. వాడు లెక్క చెప్తే కదా
నీ అంచనాలు 2 కోట్లు అంటే 2 కోట్లు ఇచ్చిండ్రా పబ్లిక్?
ఇచ్చిండొచ్చు, చెప్పలేం కదా.
ఎవరిస్తారు నీకు? ఇప్పుడు నువ్వు అడుగు చూద్దాం, నీకు 2 కోట్లు ఇస్తారా?
గొర్రెలు చాలా మంది ఉంటారు మా దేశంలో. ఆ గొర్రెలు ఉన్నందుకే కదా మత మార్పిడి.
గొర్రెలు కాదన్నా, ఇప్పుడు నీవు
గొర్రెలే మత గొర్రెలని నేను అన్నాడు ఈ మాట, నీ యేసుక్రీస్తు అన్నాడు గొర్రెలని.
అట్లా కాదు బ్రదర్, నేను ఏమంటున్నా అంటే నీకెవడో విషం ఎక్కించినాడు క్రైస్తవ్యం మీద. ఎవడు? ఈ కరుణాకర్ సుగ్గున కానీ, రాధా మనోహర్ దాస్ కానీ, లేకపోతే అమర ప్రసాద్ కానీ, లలిత్ కుమార్ కానీ, వీళ్ళంతా కూడా నీకు విషం ఎక్కించేసినారు అంటే క్రైస్తవ్యం మీద.
అమరప్రసాద్ కాదా? అమరప్రసాద్ క్రైస్తవ గురించి ఎక్కడ మాట్లాడతాడు? అతను నా గురువు, అతనే అమరప్రసాద్.
అమరప్రసాద్ నీకు బోల్డ్ వీడియోస్ పెడతా నేను, బోల్డ్ వీడియోస్ పెడతా నీకు.
నాకు అన్న అంటే అది ఎప్పుడు పాత వీడియోలు ఉండొచ్చు కానీ ఈ మధ్య అంబేద్కర్ మీద ఆయన వీడియోలు చేస్తున్నాడు.
ఇప్పుడు కాదన్నా, నేనేమంటున్నా, నేను అడిగిన దానికి సూటిగా సమాధానం చెప్పు. ఇప్పుడు దశమ భాగాల గురించి ఒకవేళ నువ్వు సతీష్ కుమార్ గురించి చెప్పావంటే ఓకే, దానికి నేను కూడా స్వీకరిస్తా, అది కరెక్ట్. సతీష్ కుమార్ చేసేది అందులో రాంగే, బైబిల్ విరుద్ధంగా చెప్పేస్తున్నాడు ఆ వ్యక్తి, ఓకే.
లేదు తమ్ముడు, ఇప్పుడు నేను అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు అందుకోసం నేను తెలుగు వాళ్ళని నేను చెప్పేది వినండి, తెలుగు వాళ్ళని టార్గెట్
అయ్యో నేను చెప్పే దగ్గర నేను వినండి అన్న, నేను చెప్పే దగ్గర వినండి. నువ్వు చెప్పేది విన్నా ఆల్రెడీ,
తెలుగు వీడియోలోనే నేను చేయను ఎక్కువ. సో వాళ్ళకి ఇచ్చిపెట్టి ఎవరు ఉండరు.
చెయ్యి
లేదు లేదు, నా టార్గెట్ ఇప్పుడు హిందీలో ఉండదు. అండి మన హిందీ వీడియోలు చేసి విన్నావు కదా నువ్వు, చూసారా మీరు?
నువ్వు ఓకే అన్న. నువ్వు ఇప్పుడు తప్పు చేసినారు అంటున్నావు అన్నా,
సో హిందీలో కొందరు ఉంటారు అనమాట, హిందీలో కొందరు పెద్ద పెద్ద భాషలు ఉంటారు, హిందీలో చేసేవాళ్ళు ఎవరు లేరు అన్నమాట వీడియోలు. సో వాళ్ళే ఉంటే మీరు ఏం చెప్తున్నాను, నేనే కుప్పి చెప్తాను కదా.
మీ ధర్మంలో లేరా? ఇప్పుడు మీ ధర్మంలో
ఇప్పుడు నేనే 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 ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాను కదా, మా ధర్మంలో ఎంతమంది ఉన్నారు కదా
అంతకంతకు నీచాది నీచంగా దిగజారిన బాబాలు ఉన్నారు కదన్నా.
కాదు తమ్ముడు, మా ధర్మంలో ఎంతమంది ఉంటారో వాళ్ళ గురించి వీడియోలు చేయండి, నేను సపోర్ట్ ఉంటాను చెప్తాను.
నేను ఎందుకు చేయాలన్నా?
నేను
మీ ధర్మంలో ఉన్న వారి గురించి నువ్వు చేయొచ్చు కదా, నేను చేయాల్సిన అవసరం లేదు.
అవు మాది ఇంటరా అవసరం కదా చెప్తే తమ్ముడు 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 నేను చెప్పేది ఇప్పుడు కాదు కాదు, మా
ఇప్పుడు క్రైస్తవ్యంలో, ఇప్పుడు క్రైస్తవ అన్నా నేను చెప్పే దగ్గర వినండి అన్న ఒకసారి. నీతో వచ్చిందే నాకు అది మాట్లాడినారు మీరు.
ధర్మంలోన మత మార్పిడి లేవు. మా ధర్మంలో ఎవడు మోసపంటే వాడు ఆటోమేటిక్గా వాడు తెలుసుకుంటాడు.
మాకు భగవద్గీతలు ఎందుకు పంచుతారు మరి మత మార్పు లేకపోతే?
రెండోది అంటే ఇప్పుడు
దాన్ని నువ్వు మత మార్పు కాదంటున్నావు, మాకు మరి మాకెలా పంచుతారు భగవద్గీతలు?
ఎవరు మనుషులు మాకు ఒకటి ఇప్పియండి కదా, ఒకటి ఇచ్చింది మీకు ఇచ్చింటే నాకేంటి కదా అది. దాని భగవద్గీత చదివి నేను వీడియో చేస్తాను నేను.
నువ్వు రా ఇప్పుడు నేను నువ్వు వీడియో కాల్ నువ్వు అయ్యో నేను వీడియో కాల్ చేసి నీకు నా దగ్గర భగవద్గీత ఉందా లేదా నీకు చూపిస్తా, హిందువులు నాకు పంచారా లేదా నీకు నా ఛానల్లో కూడా చూడండి, నాకు ఇచ్చినది కూడా ఉంటుంది నీకు.
లే ఉండొచ్చు,
నేను ఆల్రెడీ పెట్టే ఆ రోజే.
ఉండొచ్చు, నేను కాదనలేదు, మేము కాదనలేదు, ఉండొచ్చు.
అంటే అది మత మార్పిడి కదా.
భగవద్గీత భగవద్గీత ఎవరు పంచారు మీరు అంటే నేను నమ్మనండి.
అయ్యా నీకు నా కళ్ళెదురు నీకు వీడియో చూపిస్తా అంటున్నా కదన్నా, నా ఛానల్లో చూడండి మీరు పోయి.
అవునా, నీవు కాదు, నీవు డబ్బులు పెట్టుకొని తీసుకోవచ్చు కదా.
నా ఛానల్లో వాళ్ళు నాకు ఇచ్చే వీడియోను అప్లోడ్ చేసిన
సరే సరే, ఆ వీడియో పంపండి నాకు చూస్తాను.
ఒకసారి చూడండి.
సరే, ఆ వీడియో పంపండి.
యేసు పరిచర్య యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు మీ ధర్మంలో ఉన్న గ్రంథం తీసుకునండి చదవండి అని చెప్పేసి ఆ గ్రంథం ఇచ్చిన వీడియోను అప్లోడ్ చేసినాను, దాన్ని చూడండి. అది మత మార్పిడి కాదా?
లేదా ఇప్పుడు ఆ వీడియో మళ్ళా కరెక్ట్లే.
దాన్ని మీరు మత మార్పిడి అనర్లే.
ఇప్పుడు ఆ వీడియో వెతకాలంటే యూట్యూబ్లో నాకు ఇదవుతుంది. ఆ వీడియో మీతో ఉంటుంది కదా, నాకు వాట్సాప్ చేయండి.
నా ఛానల్ ఉంది కదా మీ వద్ద.
ఉంది, దాన్ని ఆ వీడియో వెతకాలంటే టైం పడుతుంది నాకు, మీరు పంపండి ఆ వీడియో నాకు. అంటున్నాను వాట్సాప్ చేస్తుంటే డైరెక్ట్గా చూసేస్తాం కదా.
ఇప్పుడు మీరు భగవద్గీతలు కరపత్రికలు పంచితే అది మత మార్పిడి కాదు, మేము మంచి కొరకు. అవును, ఇప్పుడు నాకు ఒకటి అర్థం కాక అడుగుతున్నా, ఒక విషయం నాకు క్లారిటీ ఇవ్వండి.
చెప్పండి.
మేము పంచే పుస్తకాలలో మీరు తాగండి, తినండి, విచ్చలవిడిగా తిరగండి అని రాసినట్టు చెప్తున్నారా, లేకపోతే తాగొద్దని చెప్తున్నారా?
రాసింది కదా మీ పుస్తకాలు మొత్తం బూతులే ఉన్నావు కదా.
ఎక్కడ మీ గ్రంథాలు చదివినావా నువ్వు ఎప్పుడన్నా?
నేను చదవలేదని చెప్పాను కదా, ఉంటే మీరు చెప్పండి కదా.
మరి మీ గ్రంథాలు చదువు అన్న ఫస్ట్, నీ గ్రంథాలు చదువు. ఓ ఫోర్ సపోజ్ ఒక విషయం, నువ్వు బోలగూడానికి ఎప్పుడు వస్తావు?
మా
నువ్వు రేపు వస్తావా?
యాడికి?
మీ విలేజ్ కి, అంటే మీరు నివసించే ప్రాంతానికి బోలగూడెంకి వచ్చేస్తావా?
బోలంగూడగా.
నేను వచ్చేస్తాను. ఒకటి భగవద్గీత, రెండోది బైబిల్ ముందర పెట్టేసుకొని మాట్లాడేసుకుందాం మనం.
నేను ఏమంటే అర్థమైనా ఇప్పుడు భగవద్గీత వద్దులే, ఇప్పుడు నాకు దాని గురించి తెలియదు నాకు ఒకటి చెప్తున్నా.
ఎట్లా వద్దంటున్నావు అన్న? ఇప్పుడు బైబిల్ బూతులు ఉన్నవాటిలో భగవద్గీత కానీ రామాయణం కానీ నీకు అవి ముందర పెట్టుకుని ఆ గ్రంథాలు ఈ గ్రంథాలు చూసి మాట్లాడదాం రా మనము.
కాదు కాదు, ఇప్పుడు మీరు ఇప్పుడు చూపించండి, బూతులు చూపించండి. సరే సరే సరేలే, సరేలే వస్తాను.
మాట్లాడితే తప్పేమని చెప్పు.
ఇప్పుడు నాకు సద్యంకి బైబిల్ కొన్ని డౌట్స్ ఉన్నాయి చెప్తారు మీరు?
ఎవరు బైబిల్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తాము. నువ్వు నేను ఒక ప్రశ్న
చెప్పండి మరి. ఇప్పుడు నా దగ్గర బైబిల్ ఉంది, తీయండి మళ్ళీ మీ దగ్గర ఉంటే.
నేను ఒక ప్రశ్న అడిగితేనే ఇంతవరకు కనీసం ఒక నెల అయింది మీరు నాకు చెప్పట్లేదు.
ఏం ప్రశ్న?
నీకు ఏది మీ ధర్మంలో ఉన్న ఈ విషయంలో చాలా మంది అంటున్నారు కదన్నా, ఈ విషయంలో నాకు క్లారిటీ ఇవ్వండి అన్న అంటే ఇవ్వలేకపోతున్నారు మీరు.
ఏ విషయంలో చెప్పండి?
ఇప్పుడు కృష్ణుడు ఉన్నాడు కదన్నా,
అదే పెళ్లి 1600 గోపికలా
1600 మంది 1601 మందిని చేసుకున్నారని మీరు అంటున్నారు కదా.
మళ్ళా 100 కాదన్నా 108.
నేను చెప్తాను, నా ప్రశ్న పూర్తి కాలే, నా ప్రశ్న పూర్తి అయిన తర్వాత నువ్వు సమాధానం ఇస్తు నాకు, ఓకేనా?
చెప్తాము.
మనం మాట్లాడుకుందాం ప్రేమపూర్వకంగానే మనం మాట్లాడేసుకుందాము.
మళ్ళీ మీరు మర్యాదగా మాట్లాడుతున్నారు కాబట్టి నేను మీకు కాల్ చేశాను, లేకంటే మీకు ఎందుకు కాల్ చేస్తాను నేను?
అయ్యో నేను ఎప్పుడు అలాగేనన్నా, ఎందుకంటే నా బైబిల్ నాకు నేర్పించిన సంస్కారం.
మళ్ళీ అంతే. ఇప్పుడు మళ్ళీ కరెక్టేనా? ఇప్పుడు కొందరు మీకు సరే
నేను మీ ధర్మంలో ఉన్న వాళ్ళ వల్ల నేను మాట్లాడను. ఎట్లా అని దొంగలని, ఎట్లా నీచాది నీచాన్ని క్రైస్తవ్యాన్ని దూషిస్తున్నారు. అదే దొంగ బాబాలని మీరు మాట్లాడమంటే మీరు మాట్లాడరు, మీరు నోరు తెరవరు దాంట్లో.
సరే సరేలే. అదే మీ ఆనంద్ జాన్సన్ కూడా సాంబశివరావు కూడా మాట్లాడా గలీజ్గా?
అది తప్పే అన్న, ముమ్మాటికి తప్పే. నేను చెప్తున్నా కదా, బైబిల్ ఏమంటే తెలుసానా అన్న?
మళ్ళా మళ్ళీ అవును, అట్లా అట్లా అలాగే ఉంటారు. మళ్ళీ అందరూ మీలాగా నాలాగే ఉంటారా ఇట్లా?
కాదన్నా, నేను చెప్తా చూడు.
కొందరు అలాగే ఉంటారు, కొందరు ఇలాగే ఉంటారు, అంతే.
ఇప్పుడు వాళ్ళు అట్లా కదన్నా, అనీ జాన్సన్ కానీ లేకపోతే ఈయన సాంబశివరావు అని వాళ్ళు మాట్లాడినారని చెప్పేసి వాళ్ళ దుక్కు నుంచి బైబిల్ మీద మీరు నింద ఎందుకు వేస్తున్నారు?
మరి ఇప్పుడు బైబిల్ గురించి కదా వాళ్ళు చేసేదల్లా మా
బైబిల్ అలా మాట్లాడమని చెప్పిందా బైబిల్ ఎక్కడన్నా?
చెప్పింది కదా మళ్ళా.
చెప్పలేదు బైబిల్ ఎక్కడ. నువ్వు
ఏమన్నా నీ పాత నిబంధనలు యెహోవా దేవుడు చెప్పలేదా మీకు?
అయ్యో ఏం చెప్పాడు?
విగ్రహాలను పలగొట్టండి, వాళ్ళ మందిరాలను కూలగొట్టండి, వాళ్ళ ఆడవాళ్ళని మగవాళ్ళని చంపండి, వాళ్ళ పశువుల్ని అన్ని చంపండి అని చెప్పలేదు మీ యెహోవా దేవుడు? చెప్పలేడు యెహోవా పాత నిబంధనలో? మళ్ళీ ఏం చెప్పలేదని చెప్తారు కదా మీరు.
అవునవునులే. మీరు ఆ రిఫరెన్స్ పట్టుకున్నారా?
మళ్ళా వాళ్ళ ఆడపిల్లల్ని మగవాళ్ళని అందరూ చంపండి, పెళ్లి కానీ ఆడపిల్లల్ని మీకోసం ఉంచుకోండి, వాళ్ళని మళ్ళీ ఇవాళ చెప్పలేదా మీ దేవుడు?
నేను చెప్పనా ఆ విషయం నువ్వు వింటావా? నువ్వు కాదన్నా. సరే అన్న, ఇప్పుడు ఒకటి చెప్తా చూడండి, వినండి అన్న, నువ్వు కొంచెం ప్రశాంతంగా వినన్నా.
మళ్ళా చెప్తాము.
ఫర్ సపోజ్ నేనేం చేశానంటే ఒక, అంటే నువ్వు తప్పుగా అనుకోవద్దన్న, మళ్ళీ నీకు అర్థం కావడానికి చెప్తాను.
చెప్పండి.
నేను ఒక విగ్రహాన్ని చేసుకున్నా అన్న.
ఒక విగ్రహాన్ని చేసుకొని నేనేం చేశానంటే ఆ విగ్రహాన్ని చేసుకున్న మీ పేరు ఏం పేరన్నా?
వెంకటేష్.
వెంకటేష్. నేను ఒక విగ్రహాన్ని చేసుకొని అన్న వెంకటేష్ అన్న, ఈ దేవునికి ఆ మీ ఇంట్లో ఉన్న కుమారులను బలి ఇవ్వాలని చెప్పేసి నీ ఇంట్లో ఒక పెద్ద కొడుకునో లేకుంటే నీ పెద్ద కూతురునో లేకుంటే నీ ఇంట్లో వాళ్ళనో అక్కడ పోయి నువ్వు బలి ఇవ్వాలి. ఆ విగ్రహానికి నేను విగ్రహానికి బలిస్తున్నాను. అలాగే ఆ విగ్రహంతోనే మీ ఇంట్లో ఉన్న స్త్రీలు ఆ విగ్రహం ఎదురుగానే వ్యభిచారం చేస్తున్నారు. అదొక్కటే కాదు, నీచాది నీచమైన కార్యక్రమం, తాగుతున్నారు, తింటున్నారు, అక్క లేదు, చెల్లి లేదు, పాపం అంటే ఆ విగ్రహాన్ని ముందర పెట్టుకొని ఆ విగ్రహం ముందరనే చాలా పాపాలు చేస్తున్నారు. అంటే ఇవి ఈ పాపాలన్నీ చేస్తే ఆ విగ్రహానికి ఇష్టము, ఆ దేవునికి ఇష్టం అని చెప్పి చేస్తున్నారు అన్న.
అది హిందూ గ్రంథాలు ఉందా?
హిందూ గ్రంథాల్లో కాదన్న నేను చెప్పేది.
మళ్ళీ ఎక్కడ చెప్తున్నారు మీరు?
నేను చెప్పేది బైబిల్లో ఉన్న సందర్భం అన్న.
గ్రంథాలు గ్రంథాలు బైబిల్లో, రైట్ రైట్.
నీవు ఇప్పుడు అంటే కదా బైబిల్లో నువ్వు విగ్రహాలను పలగొట్టమని చెప్పారు కదా, ఆ విగ్రహాన్ని ఎందుకు పలగొట్టమన్నాడో అక్కడ జరిగిన సందర్భం అక్కడ
ఎక్కడ ఉంది అది? రెఫరెన్స్ ఎక్కడ ఉంది అది? కాదు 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 తమ్ముడు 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 అది రెఫరెన్స్ ఎక్కడ ఉంది బైబిల్లో?
భారతదేశంలో ఉన్న విగ్రహాలను పలగొట్ట అన్న నేను చెప్తాను, అందుకొరకు వినండి, మీరు ప్రశాంతంగా వినండి, నీకు రిఫరెన్స్ కూడా చెప్తాను కదా.
చెప్తుంటే నేను రిఫరెన్స్ రాసుకుని చేసి బైబిల్ చెక్ చేస్తాను.
నేను రిఫరెన్స్ నీకు పెడతాను అన్న. ఇప్పుడు చెప్తాను, ఏది ధర్మశాస్త్రంలో 39 పుస్తకాలలో నిర్గమకాండంలో కానీ, లేవ్యకాండంలో కానీ, సంఖ్యాకాండంలో కానీ, ద్వితీయోపదేశకాండంలో కానీ, ఆది కాండంలో కానీ, నిర్గమకాండంలో కానీ రాయబడిన ఆ సందర్భాలు ఏవైతే ఉన్నాయో భారతదేశంలో నివసించే ఆ విగ్రహాల గురించి కానీ లేదా భారతదేశంలో కట్టుకున్న గుళ్ళ గురించి ఎక్కడ ప్రస్తావింపబడలేదు.
చెప్పు. అన్న భారతదేశంలో ఒకటే కాదు తమ్ముడు, తమ్ముడు గుళ్ళ కాదు.
అది ఎప్పుడు అంటే చెప్పేది కదా,
నేను చెప్పింది నాకు అర్థమైంది నువ్వు చెప్పేది. నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ భారతదేశంలో గుడులు
నీకు అర్థం కాలేదు, నేను చెప్తా అన్న, ఆ సందర్భం చెప్తాను నీకు. ఆ సందర్భం చెప్తా నీకు. ఆ సందర్భం చెప్పిన తర్వాత నువ్వు మాట్లాడు. ఓకే, నువ్వు అడిగిన దాని గురించి సమాధానం చెప్తా, నీకు రిఫరెన్స్ సహా నేను ఇస్తాను నీకు.
సరే చెప్పు
నేను రిఫరెన్స్ సహా నీకు ఇస్తాను.
చెప్పు.
భారతదేశంలో ఉన్న వాటి గురించి ప్రస్తావన కాదు. కనాన్ అనే ఒక దేశంలో 7 జాతుల వాళ్ళు నివసించే సమయంలో ఆ 7 జాతుల వాళ్ళు ఎలా అయిపోయారంటే ఒక విగ్రహాన్ని చేసుకొని ఆ విగ్రహం ముందు చెల్లి లేదు, అక్క లేదు, పిల్ల లేదు, తల్లి లేదు, తన గర్భాన పుట్టిన కొడుకులను కూడా ఆ దేవతకు బలిచ్చేవారన్న, బలిచ్చేవారు. ఇప్పుడు నీ ఒక విగ్రహం ముందర నీ గర్భాన పుట్టిన నీ కుమారుని బలి ఇవ్వమంటే నువ్వు ఇస్తావా? నువ్వు ఇస్తావా అన్న? నేను అడుగుతున్నా, నువ్వు ఇస్తావా?
ఇవ్వం కదా.
నువ్వు ఇయ్యవు. నువ్వే కాదన్నా, ఎవ్వరు ఇవ్వరు.
సరే సరేలే సరేలే. ఇప్పుడు అక్కడ కనాన్ చెప్పేది అంత మీద చెప్తే ఎట్లా మొత్తం చెప్తే అర్థం కావాలి కదా కథ.
ఎవరు నేను చెప్పాను, నేను చెప్పాను.
సో ఇప్పుడు అక్కడ కనాన్ దేశంలోనే ఏడు జాతుల వాళ్ళు చెప్పారు కదా, అక్కడ విగ్రహాలు చేసుకుని విగ్రహాల ముందు పిల్లల్ని బలి ఇవ్వాల్సిన ఆచారం చెప్పిన దేవుడు ఎవరు?
అవును,
చెప్పిన వ్యక్తి ఎవరు? వాళ్ళు
చెప్పిన దేవుడు లేదు లేదు లేదు, నువ్వు ఒక్క రిఫరెన్స్ నువ్వు ఆ బైబిల్లో చూపించు, యెహోవానే ఆ ఆజ్ఞ ఇచ్చాడని చెప్పు నువ్వు, నేను బైబిల్ వదిలేస్తా ఇప్పుడే.
యెహోవా ఆజ్ఞించే కదా ఇప్పుడు అక్కడ వ్యభిచారం చేస్తున్నారు కదా అక్కడ విగ్రహ.
ఒక్క రిఫరెన్స్ వాళ్ళంతకు వాళ్ళన్నా ఒక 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 విగ్రహాన్ని చేసుకొని
అదే వాళ్ళంటే వాళ్ళు ఎట్లా చేసుకుంటారా? ఇప్పుడు విగ్రహాలు చేసుకోవాలంటే ఎవరో ఒకరు చెప్పాలి, గ్రంథం ఉండాలి, లేదా వాళ్ళు పిల్లల్ని బలి ఇవ్వాలంటే ఒక గ్రంథం ఉండాలి, దేవుడు చెప్పి ఉండాలి. ఊరుకుని ఎవడు బలిస్తాడు చెప్పు?
వాళ్ళు రాసుకున్న గ్రంథం, వాళ్ళు రాసుకున్న గ్రంథం
ఎవరు అదే ఎవరు వాళ్ళు రాస్తుంది?
ఎవరు వాళ్ళు? కనానీలు.
కణానిలో గ్రంథం ఏమైతే రాస్తుంది అది వాళ్ళ గ్రంథం పేరు
కనానీలు విస్టర్లోనికి వెళ్ళి చదవండి మీరు.
అదే
విస్టర్ మీకు తెలిసే ఉంటది కదా, విస్టర్లో ఆ
హిస్టరీ వద్దన్న, బైబిల్లో ఉండాలి కదా, రెఫరెన్స్ బైబిల్ ఉండాలి కదా. ఇది ఇలాంటి గ్రంథం చూసి వాళ్ళు చెడిపోయినారు, ఇలాంటి దేవుడు చెప్పింది అదే అదే అది రెఫరెన్స్ కావాలి కదా.
ఎలాంటి గ్రంథాన్ని నేను రెఫరెన్స్ తో సహా నీకు ఇస్తాను. నేను
రెఫరెన్స్ కావాలి నాకు పెట్టండి, చూసుకుంటాను.
రిఫరెన్స్ సహా నీకు ఇస్తాను. అక్కడ ఆ విగ్రహాల ముందర తన సొంత గర్భాన పుట్టిన పిల్లలను బలిచ్చి, అలాగే ఎంతో మంది చెప్పేది నాన్న మీరు.
సరే రెఫరెన్స్ ఇవ్వండి. అవునా తమ్ముడు ఇప్పుడు నాకు అర్థమే తమ్ముడు, ఇప్పుడు సొంత గర్భం వచ్చిన పిల్లగాని బలి ఇవ్వాలంటే కారణం ఉంటుంది, ఎవరో చెప్పిన ఆచారం ఉంటుంది. ఊకునే బలి ఇవ్వరు కదా ఎవరు, పిచ్చివాళ్ళ మనుషులు.
మరి అదే అన్న ఆ ఆచారాలన్నిటి నువ్వు ఉంటే యెహోవా దేవుడు నాయన మీరు కనాను దేశానికి వెళ్తున్నారు కదా, చెప్పేది నాన్న, కనాను దేశానికి మీరు వెళ్తున్నారు కదా, అక్కడ ఉన్న ఆ జాతుల వారు ఎవరైతే ఉన్నారో ఆ జాతుల వాళ్ళు చేసే పనులు మీరు చేయొద్దండి, అలా చేయకూడదు.
సరే అర్థమే నాకు.
మనిషి ప్రాణం తీయడానికి ఎవరికి అధికారం లేదు, చెల్లిని చెల్లిగానే చూడాలి, తల్లిని తల్లిగానే చూడాలి, భార్యను భార్యగానే చూడాలి నాయన అని చెప్పేసి దేవుడు చెప్పేసి, ఇంకో రెండవది ఇవన్నీ కార్యక్రమాలు చేసేది ఏదానికి అంటే ఆ విగ్రహం దుఃఖ నుంచే కదా.
అవునవును అవును
మీరు ఆ కనాను దేశంలో ఉన్న అంటే బట్ మళ్ళీ పర్టికులర్ చెప్తున్నా, ఆ కనాను దేశం మాత్రమే, ఆ కనాను దేశంలో ఉన్న ఆ విగ్రహాన్ని మాత్రమే మీరు పలగొట్టండి అని చెప్పాడు.
అంతే.
ఎక్కడ వేరొక దేశంలో ఉన్న విగ్రహాలను పలగొట్టమని ఎక్కడ కూడా చెప్పలేదు.
సరే తమ్ముడు, ఇప్పుడు 10 కమాండ్మెంట్స్ ఉండవు కదా మీ యెహోవా దేవునివి? 10 కమాండ్మెంట్స్ ఉండవు కదా, 10 ఆజ్ఞలు.
10 ఆజ్ఞలు. అవును.
ఆ 10 ఆజ్ఞలు మళ్ళీ విగ్రహారాధన మూర్తి ఏ మూర్తి చేసుకోవద్దని చెప్పాడు కదా ఒక ఆజ్ఞలో.
అసలు విగ్రహారాధన అంటే అర్థం నీకు తెలుసా అన్న?
నన్ను ఏం అడుగుతున్నాను, నా మూర్తి కానీ ఏ మూర్తి మీరు చేసుకోకూడదు అని చెప్పాడా లేదా 10 ఆజ్ఞల్లో?
ఏది?
10 ఆజ్ఞలలో మీరు పూజించడానికి ఏ మూర్తి చేసుకోకూడదు అని చెప్పాడా లేదా?
ఏ విగ్రహం చేసుకోకూడదు.
అవునా లేదా? చెప్పాడా కదా 10 ఆజ్ఞల్లో అది ఒక ఆజ్ఞ ఉంది, అవునా?
అవును అవును
ఇప్పుడు ప్రతి చర్చిలో విగ్రహం ఉందా లేదా యేసుది?
ఉంది.
మళ్ళీ తప్పు కదా మళ్ళీ.
అది తప్పే, 100% బైబిల్ చెప్తున్నా అది తప్పని.
అవునా లేదా?
అది తప్పన్నా, నేను కూడా చెప్తున్నా అది తప్పే అన్నా. ఇప్పుడు విగ్రహము చేసుకొని విగ్రహంకి మొక్కేదంతా కూడా తప్పే అని ఆ పదాజ్ఞంలో ఉంది.
అన్న కస్టమర్ వచ్చింది మళ్ళీ నాకు, నన్ను మళ్ళీ తర్వాత చూసంట.
ఓకే ఓకే, చేయండి, తర్వాత చేయండి.
కస్టమర్, ఎందుకంటే అట్లనే నేను బిజీగా ఉంటాను కాబట్టి నాకు కాల్ చేయలేదు మీకు. నిన్న మీకు మెసేజ్ పెట్టారు, కాల్ చేసాను చెప్పి చేయలేదు సో ఇట్లా బిజీ ఇట్లా ఉంటుంది.
చెయ్యండి అన్న, అన్న
సమయం దొరికినప్పుడు బైబిల్ చదువుతాను. కస్టమర్లు ఉంటారు కదా, పేషెంట్లు.
వెంకటేశన్న
చెప్పు తమ్ముడు.
ఒకటి చెప్తా చూడు, బైబిల్ చదివే విధానము ఫస్ట్ గా దాన్ని ఏదో దాని మీద తప్పు పట్టుకోవాలని చదవదండి. కొంచెం దీనిలో మంచి ఉందా లేదా అని ఆలోచిస్తూ ఒకసారి చదివి చూడండి. మీ గ్రంథాల్లో ఉన్న విషయాలు నేను చదువుతున్నా
సరే, అదే లేదు, నేను చదువుతున్నాను ఇప్పుడు బైబిల్ కూడా. సో నా ఆది కాండంలో కొన్ని డౌట్స్ ఉన్నాయి, చెప్తారా మీరు?
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా ఖచ్చితంగా.
సృష్టికాండంలో ఇప్పుడు యెహోవా దేవుడు చెప్పినాడు కదా, మా మనుషు
ఒకటి ఇప్పుడు నీకు ఆ విగ్రహాలను పలగొట్టే విషయం నీకు క్లారిటీ అయిందా?
అది క్లారిటీ ఉంది లేదు. ఇప్పుడు మీరు విగ్రహాలు అది తర్వాత మళ్ళీ మాట్లాడదామంట. ఇప్పుడు ఇది లేదు లేదు
నీకు రిఫరెన్సెస్ కూడా పెడతా నీకు. అక్కడ కనానీయులని ఎందుకు పర్టికులర్ గా ఆ విగ్రహాలను ఎందుకు పలగొట్టమన్నాడు అనేది పర్టికులర్ నీకు రిఫరెన్స్ తో సహా నేను పెడతా.
సరే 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 రెఫరెన్స్ పెట్టండి, నేను చూస్తానంట.
కాకపోతే అన్న నేను ఒకటి వెంకటేష్ అన్న, నేను ఏం చెప్తున్నా అంటే పాస్టర్లు చేసిన తప్పుకు బైబిల్ నిందించొద్దండి.
ఇప్పుడు లే బైబిల్
పాస్టర్లు తప్పు చేసిన పాస్టర్లు ఖండించండి, నో ప్రాబ్లం, దానికి మేము ఖండిస్తాం, నీకు సపోర్ట్ చేస్తాను నేను ఆ విషయంలో.
మళ్ళా కాదు గాబ్రిలా తమ్ముడు, మళ్ళీ నేను చేస్తున్నది మీ లాంటి వాళ్ళ కోసం కాదు కదా, వాళ్ళ గురించి వీడియో చేసి వాళ్ళ గురించి తిడుతున్నాం కదా.
నువ్వు బైబిల్ బుర్రలుతున్నావు కదా, ఆ బూతు పుస్తకం అంటున్నావు. ఇప్పుడు నువ్వు బూతు పుస్తకం అంటున్నావు, బైబిల్లో
బూతులు చెప్పుకున్నా దానిలో
బూతులు అన్న అంటే నువ్వు అనుకుంటున్న చూడు, అది ఏదైతే గ్రంథాలు ఉన్నాయో మీ గ్రంథాలు అంత దారుణమైన బూతులు ఉన్నాయి తెలుసా?
పరమగీతము బూతులు ఉన్నవి, లూతు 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 బూతు లూతు లూతు బూతమే లూతు కూతుర్లు.
పరమగీతం కాదన్న అనేది నేను అనే. అయ్యో మీ గ్రంథాలు చదవండి అబ్బా, మీ గ్రంథాలు చదివితే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది.
అదే సరే, అంటే ఇప్పుడు మా గ్రంథాలు ఉన్నవి అంటే మీకు మీ కాదు తమ్ముడు, ఇప్పుడు మీ గ్రంథాలు ఉన్న ఒప్పుకుంటున్నావు కదా, మా గ్రంథాలు ఉండొచ్చులే, నేను లేదు కాదన్నాను, ఎందుకంటే నేను చదవలేదు కాబట్టి.
అసలు దాంట్లో ఆనిముత్యాలమైన మాటలు ఉన్నాయా లేకపోతే బూతు మాటలు ఉన్నాయా అనేది మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది.
సో మీ గ్రంథాలు ఉన్నామని ఒప్పుకుంటున్నావు లేదా మీరు?
నేను బూతులా? దేవుని నోట నుంచి ఎప్పుడు ఒక్క మాట బూతు మాట రాదు.
నేను చూపిస్తాను, మేము యెహోవా బూతు మాట్లాడింది చూపిస్తాను.
ఒక్క రిఫరెన్స్ చూపించండి అన్న, ఒక్క రిఫరెన్స్.
మీ యెహోవా మీ సరే తమ్ముడు చెప్పండి, మీ యెహోవా ఎక్కడ చూపిస్తాను.
దేవుడు తప్పు చేశాడని మీరు ఒక్క రిఫరెన్స్ చూపించారని నేను బైబిల్ వదిలేస్తా. బైబిల్ వదిలేస్తా, మీరు ఒక్క రిఫరెన్స్
ఇప్పుడు చెప్తాను ఏంటంటే, ఇప్పుడు ఎవరు ఓనాన్ ఉన్నాడు కదా, ఓనాన్ వాళ్ళ అన్నని చంపేశాడు కదా యెహోవా దేవుడు.
చెప్పండి. అవును
బైబిల్లో దేవుడు ఎందుకు చంపాడు ఉందా రెఫరెన్స్?
ఉంది ఉంది
ఎక్కడ ఎందుకు చంపాడు వాళ్ళ అన్నని?
ఉంది.
అదే ఎక్కడ ఉంది రెఫరెన్స్?
ఇప్పుడు
వాళ్ళ అన్నని ఎందుకు చంపాడు చెప్పండి అది.
ఉందన్న, నీ గర్భాన నేను చెప్తాను అదే, అందుకని నీకు ఆ విషయం వివరణ ఇస్తుంది నీకు.
చెప్పు తమ్ముడు.
నీ గర్భంలో పుట్టిన నీ కుమారులకు నువ్వు ఒక బాధ్యత అప్పగించావు.
బాగా అవుతుందా? ఒక్క నిమిషం లైన్లో ఉన్నాను తమ్ముడు.
ఓకే, నువ్వు తల ఫ్రీ అయిన తర్వాత కాల్ చేస్తావా? హలో,
గాబ్రిలా తమ్ముడు, కస్టమర్ చెప్పాను కదా, కస్టమర్ వచ్చిన లైన్లో చెప్పాను, కట్ చేశారా మీరు?
ఓకే ఓకే, కట్ చేసానా? ఫ్రీ అయినారా?
లేదు, కస్టమర్ ఉన్నారు, ఇంకోటి కస్టమర్ ఉన్నారు ఇక్కడ.
చేయండి చేయండి.